మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బాలు కొడతంటే ఇంటి లోపల ఉల్లిగడ్డలు కోసే ముసల్దాన్ని ఎత్తికి సమరే ఉండదు. అంత సిప్పిరి సిప్పిరే పాట పడుతుంది, గద్ద గూడలు ఉంటది. ఆ ముసలేం చేస్తుంది, కోసే ఉల్లిగడ్డలు కొయ్యన్న టీవీల బాలు మీదికి పోతండి, ఇక్కడ ఈ ఉల్లిగడ్డను తిత్తంది, మీదికి ఎగిరెత్తంది, క్యాచ్ క్యాచ్ అని పడుతుంది ముసలవ్వ.
ముసలవ్వా
అందుకొరకే రవలాల ఎలాలనదమ్ములాలక్క ఎల్లల్లారా ఆదుకునే ఆపద్ బాంధవులారా, ఏ కథ కాడికి పోయినా ఏ పురాణం కాడికి పోయినా సప్పట్లు కొట్టు అన్నప్పుడు కడుపు లోపల అరముర లేకుండా సప్పట్లు కొట్టాలి. ఒకవేళ మాకేమత్తుంది మేమెందుకు కొడతామని సప్పుడే కూసుండు సూత్తిరా, కొట్టినోళ్ళ మీద ఉన్న పాపాలన్నీ వస్తాయి, కొట్టినోళ్ళ పట్టుకుంటే నావో.
నవ్వా
భార్య భర్తలు ఇద్దరు ఏకమై గుళ్ళను శుద్ధి పెడతంటే ఆ యొక్క గుడి లోపల రాతిలింగం తేలుతాంది.
అన్నవాయ్
అవన్నీ నిజమైతే అనుకుంటారు వీళ్ళు.
అదే అదే
మళ్ళీ ఒకసారి కొట్టితో కొట్టిపోతే మళ్ళా జనం లోపల ఏమలాడ గుళ్ళల్లో బుచ్చగాళ్ళు పుడతారు. ఇక భార్యాభర్తలు గుళ్ళను శుద్ధి పెడతంటే ఆ యొక్క గుడి లోపల రాతిలింగం తేలుతుంది. భక్తికి కాదు వీళ్ళు కొట్టింది, భయానికి. ఆయన పాపాలు మమ్మల్ని ఇక్కడ వీక్క తిండి అని చెప్పి దప్పటి తిప్పుడు చంపుతారు. ఇక మరి ఏనాడు కనుక భార్య భర్తలు ఇద్దరు సుందాన గుళ్ళను శుద్ధి పెట్టిండ్రు, గంధాన గోడలకు గాలింపు చేసిండ్రు, ఆ యొక్క రాతిలింగ నీళ్ళతో నీలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు. అత్తరు బుక్క గులాలు జాజి జవ్వాజి పరిమళ పత్తిరులు తీసిన లింగానికి అర్పించిండ్రు. అచ్చమల్లె నిచ్చమల్లె బొడ్డు మల్లె బోసంగి మల్లె సర్వ సంపంగి దేవగన్నేరు పుష్పాలు తీసుకొచ్చిండ్రు, మాల అల్లిండ్రు, శివలింగానికి ధారణ చేసిండ్రు. ఈశ్వర పరమేశ్వర శంకర, నీ అంత దాత లేడు తండ్రి ఈ లోకముల, పార్వతమ్మ నీ అంత మాత లేదు తల్లి ఈ లోకముల. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. ఈశ్వర పరమేశ్వర నంది పిల్ల నాగన్న, ఎర్రి పిల్ల జర్రి పిల్ల ఏతోట ఐదు జీవనాల గల్లవాడా, మా పాపి గర్భాన పుత్ర సంతాన ఫలం ఓడిగడుతున్న ఓడిగట్టినవు కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరే ప్రాణాలు వేయినా మంచిదేనా అని ఇద్దరు భార్య భర్తలు కట్టుకున్న వస్త్రములు ఆశ పోసుకొని శిరము కింది పెట్టి ఈ పాదాల మీద పెట్టి అహంకారం విడిచిపెట్టి ఓంకారనాదముతోటి వాళ్ళు ప్రాణతపసు పడుతున్నారా.
అమ్మ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించువే కాళికాంబ. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి గంగను బ్రోసిన శివుడవు నీవయ. ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వట్టి మెడల పామును చుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పామును చుట్టి భక్తుల బ్రోచిన భగవంతుడవయ్యవా భగవంతో. శ్రీ జగన్నాథ మురారి భాయి మాం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళ కంఠ మాల గంగాధరుడ అన్ని దేవుళ్ళ గుళ్ళల్లా పూజలు శ్రీ గుడి లోపలికి వెళ్ళి వచ్చిన భగవంతు.
భార్య భరతలు పూజలు పడతాను అయ్యో. మరి మాత్రం అనగా శివసేన మహారాజు సీతమ్మరాని అటువంటి పాడుబడ్డ గుళ్ళల్లో పడిపడి పూజలు చేస్తాను. పొయ్యంగ పొయ్యంగ ఇంత మన్ను, ఎయ్యంగ ఎయ్యంగ ఒక రౌతు. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో ఎవరో తెలియదు. ఏ చెట్టు మీద ఏ అటువంటి పిట్ట ఆలున్నదో, ఏ పిట్ట మనసులో ఏ ఆలోచన ఉన్నదో ఎవరికెరక. ఆనాడు వాళ్ళు భార్య భర్తలు తిరిగి రాంగ రాంగ ఆగో అక్కడ పాడబడ్డ గుళ్ళలో పూజలు చేస్తా అంటే ఆనాడు వాళ్ళ కన్నీరు ఆగో ఆ మరి అటువంటి ఎండుకొండ లోపల కూర్చున్న శంకరుని మీద సిద్ధావానై కురిసిందట. మరి ఎందరి మహిమలు దొరికినా కానీ యములవాడ రాజన్న మహిమ దొరకదే, అది గుడ్డేంత్రం పెడితే తిరగది. మరి అటువంటి పరమేశ్వరుని మహిమ తెలుసుకోవాలంటే మన తరం కాదు. మరి ఆ పరమేశ్వరుడు మానవుణ్ణి సృష్టించి భూమి మీద వేసి వాని చుట్టూ శాలగూడు అల్లినట్టు బంధాలు బంధుత్వాలు అల్లుతాడు.
తల్లి తండ్రి భార్య పిల్లలు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళని. వాడేదన్నా ఇంటికాడ పండుగ చేసుకున్నప్పుడు వాకిట్లా కూర్చుంటే ఆకిలి నిండా వాళ్ళ చుట్టాలకు అనిపిస్తే అనిపిస్తుంది అనుకుంటాడట ఆ మనిషి. నాకు ఇంత బలగా ఉన్నది నాకేంది మహారాజును అనుకుంటాడట. ఆ పరమేశ్వరుని మహిమ మనకు తెలుస్తుందా? వానికి మాత్రం అనగా అటువంటి ఊళ్ళే ఐదంతరాల బంగ్లా చూపెడతాడు, ఊరవతల పది ఎకరాల భూమి ఆశ చూపెడతాడే. మరి ఆ యమధర్మరాజు వచ్చి ఆ జీవిని పట్టుకొని పోతా అంటే వాని భార్య అడ్డం వస్తుందా, వాని పిల్లలు అడ్డం వస్తారా, వాడు కట్టిన బంగులు అడ్డం వస్తుందా, వాడు కొన్న భూమి అడ్డం వస్తుందా? మానవుడు భూమి మీద ఉన్నన్ని రోజులు మాత్రం అనగా అటువంటి పైసంబడే పరిగెడతాడు, తెల్లారితే పైసకు పది అబద్ధాలు ఆడతాడే. అరే రే, ఆ పరమేశ్వరుడు మాత్రం అనగా ఈ పని చేస్తే ఆ పరమేశ్వరుడు మహిమ దొరకబట్టుడు ఈ మనిషి తరం కాదు. ఆనాడు మాత్రం అనగా ఆ పరమేశ్వరుడైనా గాని మరి ఆనాడైనా కానీ చూసినవా ఇలా కంటినీరు అటువంటి నా దగ్గరికి వచ్చింది, మరి వీళ్ళకు సంతానం ఇయ్యాలి, సంతానం ఇచ్చి వత్తనని లోకాల శంకరుడు. మరి చూసినవా ఎర్రిపిల్ల జర్రిపిల్ల నందిపిల్ల నాగన్న అయ్యతోటి ఐదు జీవనాల అల్లోడు ముందుకు మూడు అడుగులు వేసిండు శంకరుడు. ముందుకు మూడు అడుగులు వేసినాడు, వెనుకకు ఆలోచన చేసుకున్నాడే. నాది లేని గంటలు నలభై లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, నా దగ్గర మాత్రం అనగా ఏదుం బట్టే ఎండు జోలు ఎడమ సంకకున్నది, పందుం బట్టే పడి జోలే కుడి సంకకున్నది. ఈ రకంగా నేను భూలోకం వెళ్ళిపోయేది ఉంటే సీతమరాని కళ్ళ చూసి కనుక నేను నా భక్తి మెచ్చి నా భావకం మెచ్చి సాక్షాత్గా సాంబాతి మూర్తి వచ్చిండే, ఇక నాకు సంతానం అవసరమా అని గానాడు మాత్రం నా కాళ్ళు పట్టుకొని కైలాసం వస్తుందో ఏమో, ఈ రూపం మీద ఓను మారుగొట్టి మారు అవతారం ఎత్తానా అని మహిమగల్ల శంకరుడు కాశేంద్రవది గౌశేంద్రవది ఆ స్థాన బట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం ఎరుకు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటల మంత్రం అలవరిసిట క్రియలు వేదాలు ఉల్లసిరి మంత్రాలు తన మంత్రం దేవుడు తలకింద చదివి అరియాగుట్ల దేవతలు ఆజేసి బొమ్మల్లడవ యూపిది రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవా శంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు నానా. కాళ్ళు ముందడికి పోసి అది వెనుకకు పరమటి నుంచి గాలత్త తూర్పు సాగుతాండు, ఉత్తరం నుంచి గాలత్త దక్షిణం సాగుతున్నాడు. గా ప్రకారంగా బయలెల్లి పరమేశ్వరుడు హరినామ స్మరణయ్యని వాడు ఆడడి విలమానయ్యుండో, హరినామ స్మరణయ్యని వాడు హరినామ స్మరణయ్యని వాడు వాడడి విలమానయ్యుండో, హరినామ స్మరణయ్యని వాడు.
ఇవి దానా ధర్మము చెయ్యని వేళ్ళు, ఇవి ఐదు ఎర్ర వేళ్ళు, దానా ధర్మము చెయ్యని వేళ్ళు.
దాన ధర్మము ఎయ్యని వెళ్ళు ఇవి ఐదు ఎర్రదేళ్ళు. దాన ధర్మము ఎయ్యని వెళ్ళు.
తిరుపతి తీరంగం చూడని కండ్లు, ఇవి రెండు జగముల గుండ్లో, తిరుపతి తీరంగం చూడని కళ్ళు.
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు ఈ రెండు తిరుమల గుళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
కాశీ కాళాద్రి నడవని కాళ్ళు, ఇవి రెండు మంచం కోళ్ళు, కాశీ కాళాద్రి నడవని కాళ్ళు.
కాశీ కాళహస్తి నడవని కళ్ళు ఈ రెండు మంచం కొల్లు. కాశీ కాళహస్తి నడవని కళ్ళు.
అయ్యా చదువు శాస్త్రంబు వినని చెవులు, ఇవి రెండు రాట్నం చెవులో, చదువు శాస్త్రంబు వినని చెవులు.
చదువు సత్సంగో వినని చెవులు ఇవి రెండు రత్నం చెవులా. చదువు సత్సంగో వినని చెవులు.
శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది?
శివశివాని భజించని వారికి దేవునిపై భక్తి ఎక్కడిది?
అరే తిండి ఓతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది?
తిండి పోతుకోకుండా దేవునిపై భక్తి ఎక్కడిది?
ఇరుగు పొరుగులు ఇల్లే లేదానికి ఇంటి మీది జోలెక్కడిది?
ఇరుగు పొరుగు దానికి ఇంటి మీద జోలెక్కడిది?
అర్రే సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
సందులు వందలు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
మోటు కూతలు కూసేదానికి మొగని మీది జోలెక్కడిది?
మూడు కూతల పోసేదానికి మొగని మీద జోలెక్కడిది?
పరాయి పురుషుల కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది?
పరాయి పురుషుల కోరేదానికి భగవద్ ధర్మము ఎక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర పందికి పరమాన్నం రూసెక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊరవందికి పరమన్నం రోజు ఎక్కడిది?
చల్ చల్ తిరుపతి తీరకమే నమో నమో.
తిరుపతి శ్రీరంగమే నమో నమః.
అరే గరుడ గమ్మన్న గజ పంకజనామ.
గరుడ గమన గజ పంకజనామ.
చెట్టు మీది బండ కనుకనేమి తొడిగా ఓడిపోయి జారి మీ ధరణి మీద పడ్డట్టు గుల్ల ముందట ప్రత్యక్షమాయనే. పెద్ద మనిషి అవతారం కట్టుకున్నాడు దేవసంగమయ్య గుడి ముందరిగా వరకు భార్య భర్తలు కనుకనేమి రామ రామ అంట రామనామ స్మరణ, శివ శివ అంట శివనామ స్మరణ, వాళ్ళు భార్య భర్తలు చేయబట్టారమ్మా. అరే ఎంత పని అయిపోయే, నేను కనుక నేను వీళ్ళని ఎట్లా భిన్నం చెయ్యాలి, వీళ్ళ పూజ ఎట్లా భిన్నం చేస్తూ. అందుకే అన్నారు ఈనాటికైనా ఆనాటికైనా నిద్రపోయే మనిషిని పిడాత లేపద్దట, మనిషికి అన్నం పెట్టి ముందట కూసుండి ముచ్చట తలిగించుకోవద్దట.
చల్ గనగన గంటలైనా గంటలన్నా కొట్టినాడా.
గనగాన గంటాలైనా గంటలల్లా వట్టినాడా.
ఐ బొంబొమ్మున శంకులైనా శంకులన్నా పట్టినాడా.
ఓ బొమ్మల శంకులైనా శంకులల్లా వట్టినాడా.
అరోం హర హరహర మహదేవ భవతి భిక్షాం దేహి, హరహర మహదేవ భవతి భిక్షాం దేహి.
ఓం నమః శివాయ.
ఎవరు లేరు సపడ, కొంతమంది ఉంటారు అట్లా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చూస్తానా? ఓం నమః శివాయ.
పరమేశ్వరుడు నాది చేస్తాడు భూమి మీదకి వచ్చిండు ఆయన.
ఓం నమః శివాయ. చూస్తానా? మా సంసారం తానికి నా మంది కుండలు ఎరిగత్తే
ఓవా మనకుండా ఎరుగుతేంది మరి, మంది అయితే అల్కగా ఉంటుంది పాట, మళ్ళీ తీసేస్తే
రోజు కోటి ఎడేస్తాం నాయన, వాళ్ళే పారేసుకుంటారు కాదా మరి? గాయన ముద్దుగా చేస్తాడు ఇక ఓం నమ శివాయ నాతోని పాటుగా. ఇంత ఆడదెంత ఏడి వెనక్కిదే నిద్రుల్లా, ఏడి వెనక్కిదే నిద్ర. కొత్త కొత్త పూజలు కనిపెడతాడు. మొన్న వినాయక చవితికి కొత్త పూజ కనిపెట్టాడు. అయ్యగారు మొత్తం అదే పూజ చేసుడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తది కనిపెడతాడు. ఇదేం పూజ మనం నేర్చుకుందాం, అడుగుదాం. ఏంది? ఓయ్ ఓ మనిషి లేవడేమే కొనుక్కను కొనుక్కచ్చుకున్నట్టేనా నిద్ర? వా నిద్ర. అయ్యో మనిషి, అయ్యో లేవడే.
అరే రే రే ఎంత పని చేత్తి కదనే, అతిగా పూజ భిన్నం చేత్తి కదనే.
నేనేం చేసిన అంటే పూజ చేస్తాను రా తమరు.
అరే పూజ ఎత్తనే ఏ గుళ్ళో పూజ చేసినా ఏ దేవుడు రాకపాయే మనకు సంతానం చెప్పాయే. ఈ పాటవాట గుడికాడ పూజ అడిగినంత సేపు అవుతాను, ఆయన రాకపాయ సంతానం చెప్పాయే. ఈ గుడికాడ ఎంతసేపు ఉంటామని ఆయన దగ్గర సంతానం ఎండుకొండల్లో వేన ఎండికొండలో వరకు శంకరుడు చూసిండు. నా భక్తుడు రానేస్తాడని ఆయన ఒక్కొక్క మెట్టు దిగత్తాడు, నేను ఒక్కొక్క మెట్టు ఎక్కుతాన్నా, నేను ఒక్క మెట్టు ఎక్కి ఆయన ఒక్క మెట్టు దిగుతాను కలుసు. ఆయన రెక్కనుకుని గొర్ర గొర్రె గుడికాడికి గుంజుకొచ్చి నీకు సంతానం ఇప్పిత్తు.
వాని బడాయి పాడుగాను.
అలా అలా ఆయన అదే మరి బా ఈట మరి తేడా కాకుండా ఎత్తి కదనే
చూస్తారా ఓ పోతుగాళ్ళు, మా మొగని సంగతి చూస్తారా? గుర్ర గుర్ర గుంజుకొచ్చి నాకు సంతానఫలం ఇప్పించినట.
ఇప్పిత్తు.
వీణసొంచండి కూతురావు దీవంటే పోయి ఏట్లరావు దిత్తానడట. తెలివి కల్లోని మొగోడా పోయి మొలకలికి రారా అంటే తెల్లెలకలు చూసి ఎల్లెలకలు వచ్చినట్టున్నది మా సంసారం.
పిడాత తెల్లలు కనిపితే ఎవరికైనా భయం అవుతుంది,
ఏ తీగ ఎలకని చూసి భయపడ్డాడు మొగోడు. కానీ
ఆడలేదు మగవాలేదు ఎవరికైనా భయం అవుతుంది.
భయం కాదా?
ఏడి వెనక్కిదే పూజ చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద.
అరే సిద్ధం చిన్న భక్తి చెప్పలేదు అంటే మొన్న జమ్మికుంట వేనా, జమ్మికుంట ఐదు వందల రూపాయలు చెప్పులు తెచ్చుకున్నా. చెప్పులు తెచ్చుకున్నాక తెల్లారి పోదాం పోదాని కోరేలు జాతర తీసుకుపోతుంది.
మొక్కులే ఉండే వద్దో.
కోరేలు జాతర పోయి కొండాయిచర్ల తానం చేసినాం. కొండాయిచర్ల తానం చేసి గుడి ముందర చెప్పులు తెచ్చి గుళ్ళో పోయి పట్నం వేసి కోరేలు మరలు మొక్కొచ్చే వరకు ఐదు వందల చెప్పులు ఎత్తుకపో. ఏం చేయాలి?
ఐదు వందల రూపాయల చెప్పులు ఎవరో ఎత్తుకపోతే నువ్వు అట్టుకుని వచ్చినవా? ఎవరో పదిహేను వందల బూట్లు ఎత్తుకత్తి కాదు నాయ్యా.
అట్లా కాదు, పదిహేను వందల బూట్లు ఎత్తుకొచ్చి నీకే ఎరక నాకే ఎరక. మనసులో కట్టుకొని చప్పుడేకుండాలి. ఈ పోతుగల కాడ ఇంతమంది ముందు వేసింది ఐదు చేతి మానవిస్తావే.
నీ ఇజ్జతి నేనందిత్తా, నీ మానవు నేనందిత్తా. ఎత్తుకొచ్చినోడు మొగోళ్ళు ఎత్తుకొచ్చుకున్నా అయిపో, ఆడోళ్ళు నెత్తిలో పెట్టుకొచ్చుకున్నాడు. ఇంటికి వచ్చి తొడుక్కుంటే ఆయన కాళ్ళ కత్తలు నా కాళ్ళ కత్తలేవేనావా.
అట్లా కాదు, చీకట్ల ఆడవాళ్ళ చెప్పులు మొగోళ్ళ చెప్పులు తెలుస్తుందా? నా జత వేయింది, ఆడ జత ఉన్నది, ఆ జత పట్టుకొని వచ్చిన తొడుగుతా పట్టలే ఎత్తుకొని వచ్చిన.
తోడు ఉద్దమాటలే
అవి నీకు రాకుంటే నాకు రాకుంటే మనం అయితే పువ్వు ఎత్తనం కదా
తొడుగుతో పట్టినప్పుడు ఎత్తుకొని వచ్చినంటే అవి తొడుక్కొని తెచ్చుకున్నాడు, మెడకేసుకొని తెచ్చుకున్నాడు.
గసోడి తెలివి కాలోడు అన్నట్టు
మరి అవి
ఏమో ఓ జత వేది కూడా జత ఎత్తుకదా చూసిండు కదా.
బామా. గదే అయింది.
మా సరే కానీ పోదాం పాక, గుడి ముందర వాళ్ళ గంటలు కొడతాను.
గంటలు కొడతారా? మరి పోదాంపా పోదాంపా
గంతే నేను పోదాం పా అంటే పోదాం పాను
గంట మరి ఇంకేం చేద్దాం?
లేకపోతే పూజ పడుతున్నావా?
లేకుంటే పూజ పడదా? మళ్ళా పడతా,
మళ్ళా మళ్ళా గదే పూజ అయ్యా.
లే లేపే దాకా పడుతుంది మళ్ళా పూజ.
మళ్ళా పూజ పడతా గంతే.
అని భార్య భర్తలు గనక భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మాది లోకులు మెచ్చును అన్నారు. ఎడ్లు బండి ఏకమైతే గట్టెక్కవచ్చు, గట్టు దిగవచ్చు, గట్టు మీద ఉన్న కట్టెలు ఇంటికి తేవచ్చు. సతి పురుషులు ఏకమైతే సభలోకులు మెచ్చును అన్నారే అమ్మా అని ఇద్దరు భార్య భర్తలు కనుక దగ్గర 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 గుళ్ళ ముందుకు వచ్చిండ్రు. చూసే వరకు ఎవరో కాదే, ఎనభై ఏళ్ళకు మితి మీరు పోయినడు దేవసంగమయ్యా. తూర్పు గాలి పెడితే పడమట దూకుతాండు, ఉత్తరపు గాలి పెడితే దక్షిణం దూకుతాండు, దగ్గుతే మొగ్గుతాండు, మొగ్గుతే దగ్గుతాండు సంగం దేవరా. అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ,
ఏ ఊరని చెప్పాను నేను అది మీ అందరికి ఉన్నాయి అత్తగారు అవ్వగారు కానీ నాకే ఏది లేదు.
ఏ ఊరు ఉన్నదయ్యా దంగ, ఏ పల్లె ఉన్నదయ్యా దంగ,
రాజ్యం ఎక్కడున్నదే సంగమ, దేశం ఎక్కడున్నదే సంగమ,
రాజ్యం ఎక్కడున్నదే దంగ, దేశం ఎక్కడున్నదే దంగ,
ఊరెక్కడున్నది పల్లెక్కడున్నది, మదిగొన్న భూములు మందనాములేడా,
మరివన్న భూముల మందన ఓలేడా, మరివన్న భూముల మందన ఓలేడా,
ఊరు పేరు ఎప్పవా సంగమ, ఉండే తావు ఎప్పవా సంగమ.
ఊరు పేరు చెప్పవా దంగ, ఉండేదావు చెప్పవా దంగ,
నాకు ఊరన్నలే బాయనే నా బిడ్డ, పల్లెన్నలే బాయనే నా బిడ్డ.
ఊరనలే బాయనే నా బిడ్డ, పల్లె
ఈ రాజ్యాలు తిరిగేటి రంకు సంఘమోని, దేశాలు తిరిగేటి దేవ సంఘమోని, భూములు తిరిగేటి బుడియ సంఘమోని, నాకు ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ కన్నడ ఊరమ్మా నా బిడ్డ.
ఎక్కడ పోతే నా బిడ్డ కక్కనే ఊరమ్మా నా బిడ్డ.
ఇంకా ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ కక్కనే నా ఊరమ్మా నా బిడ్డ.
ఎక్కడ పోతే నా బిడ్డ కక్కనే ఊరమ్మా నా బిడ్డ.
నీ రాజ్యం ఎక్కడున్నది ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
రాజ్యం ఎక్కడున్నదే ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
నా రాజ్యం అడిగినవా సంగమ, నా దేశం అడిగినవా సంగమ.
నా రాజ్యం అడిగినవా సంగమా, నా దేశం అడిగినవా సంగమా.
ఏ ఊరి
నా రాజ్యం ఉన్నది శివసేన నగరము, నా భర్త ఉన్నాడు శివసేన మహారాజు, నా పేరు ఉన్నది సీతారాణి.
సీతామరానయ్యా,
నా పేరు ఉన్నది సీతమరారయ్య, నా పేరు ఉన్నది సీతమరారయ్య.
ఏల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ.
రాజాలున్ననే సంగమా, ఎక్క గుర్రాలున్ననే సంగమా.
ఏల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ.
ఏడ రాజాలున్ననే సంగమా, ఎక్క గుర్రాలున్ననే సంగమా.
ఏటి మీద ఎడ్ల మందలున్నాయ్య, పాటి మీద బర్ల మందలున్నాయ్య, కాశీదాకా కల్లాలు ఉన్నాయ్య, ఢిల్లీ
ఢిల్లీ దాకా మాకు భూములున్నాయ్యా.
ఢిల్లీ దాకా మాకు బొమ్మలున్నాయే, ఢిల్లీ దాకా మాకు బొమ్మలున్నాయ్యా.
అమ్మంట విలువనయ్యో సంగమ, ఆడవిల్ల లేకనే సంగమ.
సంగమా
అడవిల్లయ్యో సంగమా, అడవిల్లనే సంగమా.
అమ్మంట విలువ ఆడవిల్ల లేదు, గోత్రము కొని ఆడ కొడుకు బలము లేక ఈ యొక్క గుడిలోన పూజ పడుతున్నాము.
ఈ యొక్క గుడిలో పూజ పడుతున్నాము, ఈ యొక్క గుడిలో పూజ పడుతున్నాము.
దిక్కై వచ్చినవా సంగమ, దీవై వచ్చినవా సంగమ.
వచ్చినవా సంగమా, నీవై వచ్చినవా సంగమా.
నాకు తండ్రుల ఉన్నవయ్యో మేనా మామూల ఉన్నవయ్యో కిరణయ్య.
తండ్రి ఉన్నవయ్యో మీరా మామూలు ఉన్నవయ్యో కిరణయ్య.
శభాష్, సంతోషం సంబరం బిడ్డ వచ్చి రాకతో రెండు పచ్చి పాలతోటి పాలాభిషేకం చేసినట్టు అనిపించింది.
ఆ ఆ
నా మనసు నిమ్మలమైంది బిడ్డ. బిడ్డ నీకు సంతానం ఇచ్చే సమయం దగ్గరికి వచ్చింది, నాకు ఎదురు నిలబడు అన్నాడు. దేవజంగమయ్య కనుకనేమి ఏకాదృష్టితోటి అమ్మవారు నిలబడ్డప్పుడు దేవజంగమయ్య కనుకనేమి అటువంటి అయినా కానీ సంతానం ఇస్తానా అని శివజోరణ చెయ్యి పెట్టను రామ ఓ రామ. శివజోరణ చెయ్యి పెట్టను చాలు. రామురాని రామన్న రాఘవ రాము రామ రామ. శివజోరణ చెయ్యి పెట్టి కనుకనేమి సంతాన బలం చేత పడ్డనా సంగమా.
ఫలమన్నా చేత పడ్డరు రామో రామ.
పరమల్ల దేవతరా రామ రామ.
అయ్యి అంగిట మందు ఫలమేశను రామో రామ రామ.
అంగిరవంతో బలవేతరా రామ రామ రామ.
నేను వచ్చిన పని అయిపోయింది, నేను భూలోకం వదిలిపెట్టి కైలాసం వెళ్ళిపోవాలనుకున్నాడు. అగజూడు బిడ్డ, అక్కడ చెట్టును మాత్రం మనమేమో పొల్లు పొల్లు ఇడతారు అటు చూడు అన్నాడు. అటుపోగా చూపెట్టిండు, దృష్టి అటు మలిపిండు, వెనక అడుగులేసిండు, అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు.
ఫలము తిన్న తల్లిరా నాలుక మీద ఫలమైనా ఫలమన్నా కరిగేనా, నాలుక మీద ఫలము కరిగింది.
అరవదిన్న తల్లిరా నరక మీద బలమైనా బలవల్ల కలిగేనా.
నానా రుసులతోని పోతాంది ఫలము, నాభిదాకా నడిసిపోతాంది, గుండెల దాకా కూర్చుండి పోతా ఉన్నదయ్యా. అడుదూడు వనుడు దేవసంగమయ్య ఇటు మాయమైపోయినప్పుడు అడు చూసిడు చూసే వరకు సంగమయ్య కనబడకపోతే అప్పుడు అనుకుంటుంది ఆ తల్లి, అయ్యా నరుడనుకోని నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నాకు ఫలము ఓడి కట్టిండని తెలిస్తే పరమశివుని పాదాలు పట్టుకొని మా బ్యాచ్ని తీసుకొని కైలాసమే పోదుగా నేను. అందుకొరకే అంటారు తలులారా, పతివ్రతరాలుకు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట. అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఫలము తిన్న తల్లి చూడమామా భర్త వేడిగా వచ్చింది. నాదా ఇక రావయ్యా, మన పాపి గర్భమందు ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు గొడ్డిగిన గర్భాన మనకు సంతాన ఫలము ఓడిగట్టిండు భగవంతుడు. మనకేంది మహారాజులం, మనకు గొడ్డు పేరు దూరం అవుతుంది, కన్న పేరు దగ్గర వస్తుందని భార్య భర్తలిద్దరు బయలెళ్ళి ఎనకకు మరలి శివసేన నగరం వస్తాను నావో. వెనకటి నా పల్లె కల ఎందువాయే, నేడు చూద్దామన్నా కళ్ళ కానరాదాయే.
వెనకటి నా పల్లె ఎంత వాయే నేడు చూద్దామన్న కళ్ళగానరాయే.
కురిసేటి వానుల్లో తడిసి ముద్దయి ఒడ్లు ఓడలు చెక్కేరు ముద్దుగా.
ఒడ్లు ఓరలు చెక్కేరు ముద్దుగా, ఒడ్లు ఓరలు చెక్కేరు ముద్దుగా.
గొర్రు గుంటు కల జోడెడ్లతో జోరు గోసులే వెట్టి పనులు చేస్తారు.
జోరెడ్లతో జోరు పనులు చేశారు.
గోసులే పెట్టి పనులు చేస్తాడు, గోసులే పెట్టి పనులు చేస్తాడు.
నారి మనులంతా నడమంచు దేశాలు నారు వీకి నాటు వేయంగా.
అన్నారు వీకి నాటవయ్యంగా నాటవయ్యంగా నాటవయ్యంగా
శంకర భగవంతవో దేవాని ఎదలోన దేవుణ్ణి వేడుకుందురు.
ఎదలోన దేవుణ్ణి వేడుకొందురు, ఎదలోన దేవుణ్ణి వేడుకొందురు.
చెల్చెలో ఉయ్యారంగా ఉయ్యాల పాటలు వీణ సొంపుగా ఆడి పాడేరు.
ఉయ్యారంగా ఉయ్యాల వాడలు సొంపుగా ఆడి పాడేరు.
పని పాటలు జాడలే మాయే, పల్లె వదిలి వలసెల్లి పాయే.
మాటలు జాడలేవాయే, పల్లెలు వలసెల్లిపాయే.
కూలి పనుల కాలం జల్లిపాయే, కూడుకుంటే మాకు ఎంతో కరవైపాయే.
ఎందుకంటే నా పల్లె కలిగిందువాయే. నేడు చూద్దామన్న కళ్ళగానరాయే.
ఆనాడు ఏ ఇంట్లో పెళ్లి జరిగినా గాని గౌరవంగా మత్తు గమ్మత్తుగుండేది.
గౌరవంగా మత్తు గమ్మత్తుగుండేది, గౌరవంగా మత్తు గమ్మత్తుగుండేది.
తల్లిదండ్రి పెళ్లి సంబంధం ఊదుతే సచ్చినట్టు మెచ్చ సంబూర పాడేది.
సచ్చినట్టు మెచ్చి సంబూర పాడేది, సచ్చినట్టు మెచ్చి సంబూర పాడేది.
ఇవేమి రోజులో పాడు బీడుగాను సినిమాల చిత్రము చదువు విచిత్రము.
చదువు విచిత్రమో
సినిమాల చిత్రము చదువు విచిత్రము, సినిమాల చిత్రము చదువు విచిత్రము.
పట్టుమని పాదెళ్ళు నిండి ఉంటో లేదో లాగు దడగడవాడు లవ్వాని అంటాడు.
లవ్వాని అంటాడు,
లాగు దొరగని వాడు లవ్వాని అంటాడు, లాగు దొరగని వాడు లవ్వాని అంటాడు.
వాయి వరసే ఉంటే ఆ రోజుల్లో సాటుమాటు సరసమాడేది.
ఉండే రోజుల్లో సాటుమాటు సరసమాడేది.
లోకమంతా చెడిపాయ చూడు, అక్క చెల్లాని వరసేమి లేదు.
తోడు అక్క చెల్లని వరసేమి లేదు.
గౌరవానికి పట్టెడు పూతు సంప్రదాయము మారేడు రోజు.
ఎందుకంటే నా పల్లె కలియందు ఆయే. నేను చూద్దామన్న కళ్ళగానరాయే.
ఆ ఎనకటి నా పల్లె కలయందు వాయే. నేడు చూద్దామన్న కళ్ళ కానరాయే.
ఎందుకంటే నా పల్లె కలియందు ఆయే. నేను చూద్దామన్న కళ్ళగానరాయే.
భార్య భర్తలైనా వెనక కన్నా మరలీనారో.
భార్య భర్తలైనా ఎనక కల్లా మర్రినారా.
శివసేన నగరమైన వాళ్ళు కూడా ఎరవచ్చేనో.
యువసేన రమణమైనా వాళ్ళు కూడా ఏడవచ్చేనా.
బనుకు బనుకు మిద్దలు బంగారు లోగిళ్ళు చుట్టి ఏడు కోటలు సూర్యలో ఇళ్ళ వేటికొచ్చిండ్రు ఆ ఇద్దరు భార్య భర్తలైనా. బంగుళాల భవంతులు నిండుకున్నారామా రాజు శివసేన రాజు ఆ తల సీతమారాణి రా.